విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మీన రాశి వారికి ట్వంటీ ఫస్ట్ మార్చ్ నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు మనం తెలుసుకోబోతున్నాము. చూడండి, మీన రాశి వారు మీ రాశి లోపలనే రవి సంచారం జరుగుతుంది. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల కుజుడు, శుక్రుడు అలాగే శని గోచరం జరుగుతుంది. ఇది అంత అనుకూలంగా కాదండి. ప్రత్యేకంగా దీని సమస్య ఏంటంటే నిద్ర పైన పడుద్ది, నిద్ర పైన దీని పవర్ పడుద్ది. అంటే నిద్ర సరిగ్గా పడకపోవడం, నిద్రగా సరిగ్గా లేకపోవడం కావచ్చు. నిద్ర సరిగ్గా లేకపోవడం అయితే వ్యక్తి చాలా మెంటలీ డిస్టర్బ్ అవుతారండి. ఎవరైనా కావచ్చు, నిద్ర అవసరం, ప్రతి ఒక్కరికి నిద్ర అవసరం. నిద్ర కనుక సరిగ్గా లేకపోయినట్లయితే మెంటలీ చాలా డిస్టర్బ్ అవుతారు. ఇప్పుడు మీన రాశి వారితో జరుగుతుంది కూడా అదే, నిద్ర సరిగ్గా లేదు, నిద్ర సరిగ్గా లేదు, మెంటలీ డిస్టర్బ్ చాలా అవుతుండు. నిద్ర సరిగ్గా ఎందుకు ఉండట్లేదు? ఒక్కొక్క సంఘటన జరగడానికి దానికి చాలా కారణాలు ఉంటాయి. కేవలం ఇదే అని మనం చెప్పలేము, కేవలం మనం ఇదే అని మనము చెప్పలేము. కానీ ఇది అవ్వచ్చు మనం చెప్పగలుగుతాము, ఇది అవ్వచ్చు అని మనం చెప్పగలుగుతాము. ఒకటి అదృష్టం, రెండోది ఇన్కమ్, మూడోది దాంపత్య జీవితం. అదృష్టం, ఇన్కమ్, దాంపత్య జీవితం సరిగ్గా లేకపోయినట్లయితే వ్యక్తికి నిద్ర సరిగ్గా పట్టదండి. ఇప్పుడు గోచరంలో మీన రాశి వారితో జరుగుతుంది కూడా అదే. మెంటలీ చాలా డిస్టర్బ్గా ఉన్నారు, ఏలినాటి శని ప్రభావం ఉంది, దాని ప్రభావం అది పనిచేస్తుంటుంది. కానీ రవి రాశిలో రావడం వల్ల ఏంటి, షష్టాధిపతి రవి రాశిలో రావడం వల్ల మీకు చాలా చాలా ఎదుర్కొనే ఒక క్షమత ఇచ్చాడు, ఎదుర్కొనే బలం ఇచ్చాడు. లాస్ట్ వన్ మంత్ కనుక వదిలేసినట్లయితే చాలా ఇబ్బందులు ఉన్నారు లాస్ట్ వన్ మంత్లో మీరు. అంటే మీకు అర్థం అవ్వలేదు, మీరు ఏం చేస్తున్నారో ఏం చేయాలనుకుంటున్నారో అసలు అర్థం అవ్వలేదు. కానీ ప్లానింగ్ చేయడానికి చాలా ప్రయత్నించారు, ప్లానింగ్స్ చేయడానికి చాలా ప్రయత్నించారు. అలాగే ఆ ప్లానింగ్ ముందుకు కొనసాగుతూ తీసుకెళ్ళండి.
అలాగే ఆ ప్లానింగ్కి ముందుకు కొనసాగుతూ తీసుకెళ్ళని బాగుంటుంది. కాస్త ఆర్థిక క్షేత్రంలో ఇబ్బంది, కాస్త ఖర్చులు ఎక్కువ ఉంటాయి, లీగల్ కాంప్లికేషన్స్ లోపల కాస్త అనవసరమైన తగులు వస్తుంటాయి, కాస్త ఖర్చులు పెరుగుతుంటే ఆరోగ్యపరంగా కావచ్చు, ఎటు పరంగానే కావచ్చు, కాస్త ఖర్చులు ఎక్కువ ఉంటాయి. అంటే రూపాయి రూపాయి కావచ్చు, దేనికైనా కావచ్చు, డబ్బు చాలా తక్కువ అనిపిస్తుంటుంది, డబ్బు తక్కువగా అనిపిస్తుంటుంది అని అప్పు చేసే అవకాశం కూడా ఇదే టైం లోపల ఎక్కువగానే ఉండబోతుంది. అంటే తెలుసుకోవాల్సింది మీన రాశి వారు అంటే నేను మిమ్మల్ని భయపడట్లేదు, భయపట్టించట్లేదు, చెబుతున్నాను ఈ రకం కండిషన్ ఉంది. దీనికి ప్లస్ కూడా చెప్తానంటే మంచి విషయాలు కూడా చెప్తాను. కుజుని సప్తమ సంబంధం షష్ఠ స్థానం, సూర్యుని సప్తమ సంబంధం షష్ఠ స్థానంతో ఉండడం వల్ల శత్రువులు చాలా పెరిగినా కూడా, పరిస్థితి చాలా కఠినంగా వచ్చినా కూడా మీరు ఆ పరిస్థితిని ఎదుర్కోగలుగుతారు. మీరు ఆ పరిస్థితిని ఎదుర్కొని మీ పనిని మీరు చేసుకుని ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. మీ పనిని చేసుకొని మీరు ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. కాబట్టి దీని గురించి మరింత ఎక్కువ దిగులు పడే అవసరం అయితే లేదు. రెండో పాయింట్, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నారో, విదేశాల నుంచి ఏదైనా సంబంధం పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా బాగుంది. వీసా కనుక ట్రై చేసినట్లయితే వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. విదేశాల నుంచి కాస్త మీకు గుర్తింపు, విదేశాల నుంచి కాస్త ఇన్విటేషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. అని ఆరోగ్యపరంగా కాస్త కనుక చూసుకున్నట్లయితే టెన్షన్ ఎక్కువ అవ్వడం వల్ల బీపీ అలాగే కొలెస్ట్రాల్స్ ప్రాబ్లం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఈ మీన రాశి వారికి కనబడుతుంది. కార్యక్షేత్రంలో బాగానే ఉండబోతుంది. దాంపత్య జీవితం చిన్న చిన్న విషయాల లోపల కాస్త గొడవలు జరుగుతుంటాయి. ఇది కనుక వదిలేసినట్లయితే మిగతాని బాగానే ఉండబోతుంది. ఎక్కువ టెన్షన్స్ తీసుకోకండి. ఎక్కువ టెన్షన్ తీసుకుంటే ఎక్కువ బాధ కలుగుద్ది. కాబట్టి ఫ్రీగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. గోచరం కనుక గమనించినట్లయితే రాహుకేతు సంబంధం కనుక గమనించినట్లయితే మీ రాశి సంబంధం ఉండడం వల్ల కాస్త మెంటలీ డిస్టర్బ్ తప్పకుండా మీరు అవుతారు. జాగ్రత్తగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి ఆరాధన ఎక్కువ చేయండి. కుదిరినట్లయితే బటుక భైరవ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పదకొండు సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి. కానీ సమయం కనుక చూసుకున్నట్లయితే బాగానే ఉంది. తొందరపాటు ఇలాంటి విషయాలు చేయకి చేయకండి. మీరు ఏవైతే పనులు చేస్తున్నారో అదే పని ముందుకు తీసుకెళ్ ముందుకు కొనసాగుతూ తీసుకెళ్ళండి. ఆర్థిక క్షేత్రాల్లో ఎలాంటి ఇబ్బంది కనిపించట్లేదు. డబ్బు ఖర్చు ఎక్కువ అవ్వడం వల్ల కాస్త భయం భయం అయితే పెరుగుద్ది, కానీ డబ్బు అవసరం తప్పకుండా వచ్చి తీరుద్ది. శ్రీమాత్రే నమః.